ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. గుండెకు సంబంధించిన సమస్యల్ని అలాగే ప్రమాదాల్ని దూరం చేస్తుంది. మందారం టీ జీవక్రియను వేగవంతం చేసి కొవ్వు కణాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలు తగ్గించడానికి సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఫ్రీ రాడికల్స్ కారణంగా జరిగే కణాల నష్టాన్ని మందార పువ్వులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు తగ్గిస్తాయి. వృద్ధాప్య లక్షణాలను తగ్గించడంలో కూడా ఇది మంచి పాత్ర పోషిస్తుంది. జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో కూడా మందారం టీ ఉపయోగపడుతుంది. ఇది ప్రేగుల యొక్క శుభ్రతను మెరుగుపరుస్తుంది, జీర్ణ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని కూడా ఇది నిరోధిస్తుంది. ఈ టీని క్రమం తప్పకుండా తాగడం వల్ల మలమూత్ర సమస్యలు తగ్గుతాయి, శరీరానికి డీటాక్సిఫికేషన్ అవుతుంది. ఇందులో ఉండే వైటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మన శరీరాన్ని వైరల్ ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షించుకోవడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది.